నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. మత సామరస్యాన్ని కాపాడుతూనే హిందూ ధర్మం, మత ప్రత్యేకతను చాటుకోవాలి అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వెంకట రాణా ప్రతాప్ శర్మ కోరారు. మతాల కంటే ధర్మం గొప్పదని, ప్రపంచ శాంతి, సౌభ్రాతృత్వం, సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించేది హిందూ ధర్మం ఒక్కటేనని ఆయన ప్రవచించారు. విశ్వ హిందూ పరిషత్ VHP ఖమ్మం జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కల్లూరు రుక్మిణి సత్యభామ సమేత శ్రీ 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 సంతాన వేణుగోపాల స్వామి దేవాలయ సన్నిధిలో కల్లూరు మండల భజన బృందాల ఆత్మీయ సమ్మేళనం VHP ఆవిర్భావ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా రాణా ప్రతాప్ మాట్లాడుతూ VHP చరిత్ర, మహాభారతం, భాగవతం, రామాయణం, ఇతిహాసాల్లోని ముఖ్య ఘట్టాలను వివరించారు. హిందూ మతం ప్రమాదంలో పడుతోంది అని, హిందూ ధర్మ పరిరక్షణకు, హిందూ మత ఐక్యతకు ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు. అనంతరం అతిథులను, నిర్వాహకులను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో VHP సమ్మేళనం సమన్వయకర్త వనం వెంకట రామకిషన్ రావు, సంఘటనా కార్యదర్శి చలమల పెద్ద వెంకటేశ్వర్లు, హిందూ వాహిని మాతృశక్తి అధ్యక్షురాలు సత్యవాణి, VHP మండల అధ్యక్షులు బి కృష్ణయ్య, కార్యదర్శి ఎం జగదీష్, రామకృష్ణ సేవా సమితి బాధ్యులు కొమ్ము దుర్గయ్య, పెద్దలు కిష్టంశెట్టి నరసింహారావు, బుర్రి వెంకటరామారావు సన్మాన పల్లపోతుల సుప్రియ, దోమకొండ సౌమ్య, మానాల రాజేశ్వరి, మిట్టపల్లి రాజేశ్వరి, సామ్రాజ్యం, గుర్రం మాధవి, బి రత్న తదితరులు పాల్గొన్నారు.
చాలా మంది, ఎంతమంది ఉన్నారు గౌడ్స్ ఇక్కడ? మీకు తెలుసా అండి, వీళ్ళు అపర శైవ భక్తులు. వీళ్ళు కంఠమల్లేశ్వర స్వామి అని ప్రతి ఊర్లో.
ఇంకోసారి, ఇది కలికల్మష నాశన మహామంత్రం కూడా. ఇది 39వ తరం, 40వ తరం లవకుశులు. రాముడు లేడా? ఇప్పుడు చెప్పండి, రాముడు ఉన్నాడు లేడా? ఏం పెద్ద ఆయన కనపడ్డా రాముడు ఇప్పుడు?
అయ్యగారు.
అందరూ ఎడిపోవాలా? ఈ పేర్లు పెట్టుకుని రాముడు ఎందుకు పెట్టుకున్నారు ఈ పేర్లు అందరూ కూడా తరతరాలుగా? అసలు ఒక ఇంట్లో పిండం పెడితే తండ్రి చనిపోయినా తల్లి చనిపోయినా మినిమం 3 పిండాలు పెడతారు. పెడతారా పెట్టరా? ఒక్కడు మాట్లాడలే. పెడతారా పెట్టరా? గట్టి చెప్పరే, పెడతారు కదా. చాలా తప్పది. విశ్వ హిందూ పరిషత్ అనేది సర్వ స్వతంత్ర సంస్థ, ఏకం చేసే ధార్మిక సంస్థ. భారతీయ కాదు, ప్రపంచంలో హిందువులందరూ కూడా ఐక్యంగా ఉండాలి, అందరూ ఒకటిగా ఉండాలి, రాజకీయాలకు అతీతంగా ఉండాలి, ధర్మరక్షణ నిలబడాలని చెప్పేసి దేశంలో ఉన్న అన్ని పీఠాల స్వామీజీల పీఠాధిపతుల యొక్క సర్వజ్ఞ రక్తపాతము, హింస, ఇష్టం వచ్చిన పెళ్లి చేసుకు వాయు వరుసలు కూడా లేవు కదండి. ఇదేంటంటే మా మతం. ఏమండి, ఒక పెద్దమ్మ బిడ్డను మీరు చేసుకుంటారండి? ఇదేంటంటే మా మతం, మా ఆచారం. మీకు ఇవన్నీ చెప్పకూడదండి బహిరంగ వేదిక మీద, ఎందుకంటే బహిరంగంగా తెలిసిన విషయాలే మీకు చెప్పాలా. కానీ బహిరంగ కొన్ని విషయాలు చెప్తే ఏంటంటే అది బాగోదు, చట్టపరంగా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ నేను చెప్పట్లే, ఇంటర్నల్ మీటింగ్స్లో మేము మాట్లాడతాం, మేము ఫ్రెండ్స్ సర్కిల్ ఉన్నప్పుడు. ఈ దేశ నియమాలకు విరుద్ధంగా ఇప్పుడు భారతదేశంలో ఏ మతం కూడా జీవించవచ్చు స్వేచ్ఛగా, మనం ఎవరిని ఏమనం. ఇప్పుడు అమెరికాలో మన వాళ్ళు 56 లక్షల మంది ఉన్నారండి భారతీయులు. అమెరికన్ చట్టాలకు అనుగుణంగా హాయిగా జీవిస్తున్నారు.
ఒక వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఏదైనా కూడా ఇక్కడ వాడు బతుకుతున్నాడంటే వాడు మన దేవుడి మీద అట్లా నింద వేశాడంటే వాడికి తెలిసా తెలియక అసలు ఏం జరిగింది అనేది కూడా మీకు వివరించాలి.
ఆ పడుకోవటం ఏంటి, లేవటం ఏంటి? ఈ భూమి లక్షణం ఏంటంటే ఆయన వైకుంఠం నుంచి వచ్చినా, కైలాసం నుంచి వచ్చినా, ఎక్కడి నుంచి వచ్చినా కూడా
ప్రేమించారు. బాగా అర్థం చేసుకోండి, దేన్ని ప్రేమించారు వీళ్ళంతా? రాముణ్ణి ప్రేమించే వారిని ప్రేమించారు, రామ నామాన్ని చెప్తున్న వాళ్ళని ప్రేమించారు. ఎవరు వాళ్ళు అంటే డాక్టర్ కేశవరావు బలీరామ్ హెగ్డే వారి అనుచరులు. ఈ దేశం మూలాలు ఏంటంటే ఏ ఊరు పోండి, రామయ్య, పెదరామయ్య, చిన్నరామయ్య, రాములు, రాముడు, ప్రతి 4 పేర్లలో ఇదే ఉంటుంది కదండి. వెంకయ్య ఉంటుంది కదా, కృష్ణని ఉంటుంది కదా. ఎక్కడ వేరు చేస్తా హిందుత్వాన్ని ఈ దేశంలో భారతీయుల నుంచి? దేన్ని దెబ్బ కొట్టాలి ఈ రోజున సెక్యులరిజం పేరు చెప్పి దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నారు. బాగా ఆలోచిద్దాం. ఈ రోజున ఎవరు అనుసరించారు ఆ రాజా మహానుభావుడు అంటే ఎవరైతే రాముడు ప్రేమిస్తారో వాడు అనుసరించారు, ఎవరైతే కృష్ణనామ జపం చేశారో వాళ్ళు అనుసరించారు, ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజించారో వాళ్ళు అనుసరించారు. స్టార్టింగ్ లో ఎవరు లేరండి ఆయన పక్కన, చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళారు. అలా చెప్తూ వెళుతూ వెళుతూ ఉండగా కాశీలో ఖురాన్ బోధించవచ్చు, చర్చిలలో బైబిల్ చెప్పవచ్చు, ఎందుకెందుకు రామాయణం చెప్పకూడదు? చెప్పితే వీళ్ళు స్ట్రాంగ్ అవుతారు. 70 ఏళ్ళుగా జరిగినట్టు దారుణమైనట్టు ఒక వంచన 70 ఏళ్ళుగా అయినా ఆ ప్రభావం మీ మీద పడలే. మీరు రామనామాన్ని భజన చేస్తూ వస్తున్నారు. అందుకనే మీకు మరొకసారి నా యొక్క శిరస్వంతి ప్రణామాలు అర్పిస్తున్నాను. అందుకే వీటన్ని ఏకం చేయాలి. ఒకరోజు 3 గంటలు చర్చ నాకు బోనాల రామకృష్ణ గారికి. ఏం చేద్దాం గురువు గారు అన్నాడు. ఏం చేద్దాం? ఇదిగో నేను ఇప్పటికీ 10 ఏళ్ళ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తూ ఉన్నాను, ప్రవచనకర్తగా 10 ఏళ్ల నుంచి పనిచేస్తాను తిరుమల తిరుపతి దేవస్థానంలో. ఆ నేపథ్యంలో ఇద్దరం కలిసి
सबके मन मंदिर में।
కమిటీ వాళ్ళు కాకుండా ఈ ప్రఖండ మండల కమిటీ వాళ్ళు రావాలని మనం చేస్తున్నాం. వైదిక మంత్ర దృశపురా.
ఓర్పు అంటే లక్ష్మితోని శ్రీ మహావిష్ణువు ఇద్దరు ఒక చోట ఉండంగా భృగు మహర్షి వచ్చి వక్షస్థలం మీద తంతాడు.
తన్నినప్పుడు ఆయనకి వేడి నీళ్లు, ఎందుకంటే నాది వజ్రకాయం కదా, ఆయన దంతే నీ పాదాలు శుతిమెత్తనైన కాబట్టి ఆ వేడి నీళ్లు, గోరువెచ్చ నీళ్లు తీసుకొచ్చి ఆయన పాదాలు కడిగి ఆ వైకుంఠంలో ఉన్నటువంటి అందరి మీద చల్లి ఆ లక్ష్మీదేవి చల్లుకో అని చెప్పి అంత ఓర్పుగా ఆయన మహావిష్ణువు. అలాగే మన తిరుమల తిరుపతిలో కూడా మన వెంకటేశ్వర స్వామి కూడా చాలా ఓర్పుగా ఆయన ఎప్పటి నుంచో పాపం నిలబడుతూనే ఉన్నాడు. కానీ దాన్ని ఎవ్వరూ ఆలోచించట్లే. ఆయన కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి అని చెప్పి ఎవరు ఆలోచించట్లే. కానీ ఒక్క వెంగమాంబ మాత్రం ఆమెకు తెలుసు, ఆయన కాళ్ళు పట్టేది, ఆయనతో మాట్లాడేది. కానీ మనం ఎంతసేపటికి ఆ వెంకటేశ్వర స్వామికి మనం పాపం చేసినటువంటి సొమ్ము తీసుకుపోయి వేయటం, ఆయన దర్శనం అయిపోయింది అనుకోవటం, లడ్డూలు కొనుక్కోవటం, తిరిగి రావటం, ఇదే సరిపోతుంది. కానీ ఆయనకి పాపం కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి అనే సంగతి మనకి తెలియదు. ఆయన ఎంత ఓర్పుగా ఉన్నాడు, మన కోసం ఎంత అనుగ్రహిస్తున్నాడు అనే సంగతి మనకు తెలియదు. కానీ ఆయన ఏమనుకుంటాడంటే, నాకు ఇప్పటికే కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి, ఈ పాప సొమ్ము తీసుకొచ్చి నా నెత్తి మీద పెడుతున్నారు నాయన, మళ్ళీ ఈ కాళ్ళ కింద బరువు అంటే పైన కూడా బరువు పెడుతున్నారు అని అనుకుంటుంటాడు. కానీ ఎప్పుడన్నా ఒక ధర్మం చేసిన వాళ్ళు, ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు ఎవరైనా ఒక్క రూపాయి వేస్తే ఆయన ఎంత సంతోషిస్తాడంటే వెంకటేశ్వర స్వామి ఆ రోజు ఆయన కళ వేరు.